మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో కీలక నిందితుడు Dastagiri అందరికీ సుపరిచితుడే. ఈ క్రమంలో త్వరలో ఏపీలో జరగబోయే ఎన్నికలలో పులివెందుల నియోజకవర్గంలో సీఎం జగన్ పై Dastagiri పోటీకి దిగుతున్నారు. వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో అప్రూవర్ గా మారిన Dastagiri Jai భీమ్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఈ క్రమంలో విజయవాడలో ఆ పార్టీ అధ్యక్షుడు జడ శ్రవణ్ కండువా కప్పి దస్తగిరిని పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా వచ్చే ఎన్నికలలో పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నట్లు Dastagiri ప్రకటించారు. ఇదే విషయాన్ని రెండు రోజుల క్రితమే తెలియజేయడం జరిగింది. ఇటీవల బెయిల్ పై జైలు నుంచి బయటకు వచ్చిన Dastagiri ఇటీవల నాంపల్లి కోర్టులో హాజరయ్యారు. ఈ సందర్భంగా వచ్చే ఎన్నికల్లో సీఎం జగన్ పై పులివెందులలో పోటీకి దిగిబోతున్నట్లు Dastagiri వెల్లడించడం జరిగింది. కాగా ఇప్పుడు Jai భీమ్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఈ సందర్భంగా పులివెందుల నుండి Jai భీమ్ పార్టీ అభ్యర్థిగా పోటీకి దిగుతున్నట్లు Dastagiri వెల్లడించారు. ఏపీలో జరగబోయే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో పులివెందుల సీటు నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా వైఎస్ షర్మిల పోటీకి దిగుతారని ప్రచారం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ నుండి బీటెక్ రవికి సీటు కన్ఫర్మ్ చేయడం జరిగింది. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.